మనం చేసే ప్రతి వంటలోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, అలాగే కొన్ని వెల్లుల్లిపాయల్ని తిరువాతలో అలా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలా యూజ్ చేసేటప్పుడేమో వాటిని వేసుకుంటాం, కానీ అవి వలవడం అయితే మనకి పెద్ద టాస్క్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం చేసాము అంటే కిలో వెల్లుల్లిపాయలనైనా మనం 10 నిమిషాల్లో వలిచేసుకుంటామండి. ఎలా చేసుకోవాలంటే ముందు ఇలా పాయలు పాయలుగా మొత్తం విడదీసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం వంట నూనె వేసేసి వీటికి అంతా పట్టేలాగా మొత్తం పట్టించేసి ఒక 1 అవర్ మనము ఎండలో పెట్టాము అంటే, తర్వాత ఎండలో పెట్టాక ఇలా కవర్లో వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ ఇలా మనకి కొట్టాము అంటే వెల్లుల్లిపాయల్ని ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఆల్రెడీ మనం కవర్లో వేసి ఇలా బండకి కొడుతూ ఉన్నప్పుడే ఆల్మోస్ట్ మొత్తం ఊడిపోయి ఉంటాయి. తర్వాత ఇలా అక్కడక్కడ అతుకున్న వాటిని ఇలా అన్నాము అంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా చేస్తే మనం కిలో